అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. షెడ్యూల్ ప్రాంతానికి చెందిన గిరిజన ఉపతెగలు వాల్మీకి గౌడు కొన్ని కులాలను ప్రభుత్వ వెబ్సైట్ నుండి తొలగించడం చాలా దారుణమైన దుర్మార్గమైన చర్య అని Janasena party Araku parliament incharge Vampuri Gangulaiah ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ తన క్యాంపు కార్యాలయంలో సోమవారం పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ ఆదివాసీ ప్రాంతమైన కొన్ని ఉపతెగలు వాల్మీకి గౌడ్ కులాలకు ప్రభుత్వ వెబ్సైట్లో తొలగించడం బాధాకర విషయమని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం వాల్మీకి గౌడ్ తెగలకు క్యాస్ట్, ఆదాయ ధృవపత్రాలు రెవెన్యూ అధికారులు ఇవ్వకపోవడం విడ్డూరంగా ఉందన్నారు.
జనసేన పార్టీ పాడేరు నియోజకవర్గం తరఫున పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా కలిసి మరి ఈరోజు గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల దాని మీద మా యొక్క అభిప్రాయాల్ని మరి ప్రజలకు తెలియజేయాలని, అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని కూడా మరి మేము ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు మీరంతా చూసారు, వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుంచి నేటి వరకు జరుగుతున్నటువంటి అనేక రకాల గిరిజన వ్యతిరేక విధానాలు మనం చూస్తూ వస్తున్నాం. అందులో ప్రధానంగా మరి వెబ్సైట్లో కొన్ని కులాలని తొలగించి ఆ కులాల యొక్క మనోభావాలు దెబ్బతీయడం, ఆ కులాలకు వచ్చే ప్రభుత్వ రాయితీలు రాకుండా చేయడం, మళ్ళీ గిరిజన ఉపకులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి విధానాలు ఈరోజు కొనసాగుతున్న విషయాలు మనం అంతా చూసాం.
ప్రస్తుతం పైన తెలిపిన ధృవపత్రాలు సంబంధిత విద్యార్థులకు ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయమని ఆయన వెల్లడించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు తక్షణమే స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు. తరచూ వాల్మీకి గౌడ్ కులాలకు ప్రభుత్వ వెబ్సైట్ నుండి తొలగించిన ఆ కులాలను సంబంధించిన వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందకుండా చేయడం, సరిగ్గా పాఠశాలలు ప్రవేశాలు సమయంలో వెబ్సైట్ల నుండి తొలగించడంతో ప్రవేశాలకు విద్యార్థులకు ఎంతో ఇబ్బంది కలుగుతుందని ఆయన మండిపడ్డారు. గిరిజన ఉపకులాల మధ్య చిచ్చు పెట్టడం, వారి మనోభావాలు దెబ్బతీయడం ఎంతవరకు సమంజసం ఆలోచన చేయాలని ఆయన అభిప్రాయపడ్డారు.
తీసేయడం, కొన్ని కులాల్ని కలపడం, మళ్ళీ తిరుగుబాటు వస్తే పరిష్కారం చేయడం, ఇదా నాయకత్వ లక్షణం, ఇదా ఓ పరిపాలన చేసే విధానం, ఓ పరిపాలన చేసే వ్యక్తికి ఉండాల్సినటువంటి నాయకత్వ లక్షణాలకి ఇది ఏమాత్రం మంచిది కాదనే తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ఉపాధ్యక్షులు కిట్లంకి పద్మ, రత్నప్రియ, దివ్యలత, జి మాడుగుల మండల అధ్యక్షులు మసాడు భీమన్న, సాలేబు అశోక్, తెరవాడ వెంకటరమణ, తాంగుల రమేష్, మసాడ సింహాచలం, పోతురాస గంగప్రసాద్, సీసల భూపాల్ మద్ది సత్యనారాయణ, పూజారి కొండబాబు, కె చరణ్ తదితరులు పాల్గొన్నారు.
అది భవిష్యత్తు రోజుల్లో మరి వైసీపీ ప్రభుత్వానికి మేలు చేసేది అవుతుంది తప్పిస్తే వైసీపీని సాగనంపాలనే గిరిజన ప్రజల యొక్క మనోభావాలకి అది ఎంత మాత్రం మంచిది కాదు. కాబట్టి పొత్తు ధర్మానికి విరుద్ధంగా తెలుగుదేశం నాయకులు తొందరపాటు ప్రకటనలు చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తాం, దాన్ని మేము ఖండిస్తాం. ఖచ్చితంగా రేపు జనసేన పార్టీకి ఇస్తే వాళ్ళు మా గెలుపు కోసం కృషి చేయాలి, అదే తెలుగుదేశం పార్టీకి ఇస్తే వాళ్ళ గెలుపు కోసం మేము కృషి చేస్తాం. దీంట్లో ఎటువంటి సందేహం కానీ రెండో అభిప్రాయం కానీ మా దగ్గర లేదనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. తెలుగుదేశం అంతర్గత సమస్యల మీద మేము మాట్లాడదలుచుకోలేదు. తెలుగుదేశం అంతర్గత సమస్యలు వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళు పరిష్కారం చేసుకుంటారు. కానీ పొత్తు విషయానికి వచ్చేసరికి ఇది తెలుగుదేశానికి మరి జనసేన పార్టీ మధ్య ఉండేటటువంటి మిత్రధర్మం పాటించాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి మిత్రధర్మానికి విరుద్ధంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మేము దాన్ని వ్యతిరేకిస్తామనేది అయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.